హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో నేను పచ్చి కొబ్బరితో లడ్డుని ప్రిపేర్ చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పండగ సందర్భం ఏదైనా లేకపోతే స్వీట్ తినాలనిపించినప్పుడంతా ఈజీగా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా కొబ్బరిని తీసుకొని పచ్చి కొబ్బరిని ఈ విధంగా దీనిపైన ఉన్న బ్రౌన్ పార్ట్ మొత్తము పీల్ చేసేసుకోవాలి. ఈ విధంగా పీల్ చేసుకొని పక్కన ఉంచుకొని ఈ విధంగా సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కల్లాగా కట్ చేసుకుంటే మిక్సీ జార్లోకి వేసుకున్నప్పుడు మెత్తగా మెదుగుతుంది. సో ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాం కదా, వీటిని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. మిక్సీ జార్లోకి వేసుకొని స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్ వేస్తున్నానండి. ఒక మొత్తం కొబ్బరికి ఇక్కడ నేను హాఫ్ కప్ షుగర్ని యూజ్ చేస్తున్నాను. తర్వాత షుగర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చిపాలని యాడ్ చేసుకోవాలి. సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్ అనుకోండి పచ్చిపాలను వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ అందులో చిన్న చిన్న పలుకులున్నా కూడా వదిలేయండి, ప్రాబ్లం ఏం లేదు. కొబ్బరి laddu తింటున్నప్పుడు మధ్య మధ్యలో కొంచెం లైట్గా కొబ్బరి తగులుతూ కూడా బాగుంటుంది. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను ప్యాన్కి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ని వేసుకున్న తర్వాత ఇదంతా కొబ్బరి పేస్ట్ ఈ నెయ్యిలోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఈ కొబ్బరి మొత్తము దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. కొంచెం ఇలాచి పౌడర్ని వేద్దాము ఫ్లేవర్ కోసము. పచ్చి కొబ్బరి ఫ్లేవరే బాగుంటుంది, కాకపోతే కొంచెం ఇలాచిని కూడా యాడ్ చేశాను. వేసి ఇది బాగా దగ్గర పడేంత వరకు ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మనకి బాల్ లాగా ఫామ్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాము. దేవుడు పెట్టే ఏ నైవేద్యమైనా నెయ్యి అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ కొబ్బరి స్వీట్ మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇది రెడీ అయిపోయింది కదా, బాల్ లాగా ఫామ్ అయితే రెడీ అయిపోయినట్టు. దీన్ని ఒక ప్లేట్లోకి వెంటనే ట్రాన్స్ఫర్ చేసుకొని ఇది కంప్లీట్గా కాస్త చల్లారిన తర్వాత కొంచెం కొంచెం ముద్ద తీసుకొని ఈ విధంగా లడ్డులాగా చుట్టుకోవడమే. అండ్ డెసికేటెడ్ కోకోనట్తో ఈ విధంగా కోట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, టేస్టీ kobbari laddu రెడీ. ఈ విధంగానే అన్ని లడ్లని ఈ విధంగానే రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇవి కాస్త స్వీట్ షాప్ స్టైల్లో కనపడడం కోసం నేను ఇక్కడ కాస్త సిల్వర్ని గార్నిష్ చేస్తున్నానండి. కొంచెం కొంచెం సిల్వర్ తీసుకొని అన్ని లడ్ల పైన లైట్గా ఈ విధంగా పెట్టేస్తున్నాను. అండ్ పైన పిస్తా ఉంటుంది కదా, పిస్తా పలుకులని ఈ విధంగా గార్నిష్ చేస్తున్నాను.
అంతే, టేస్టీ kobbari laddu రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఈ వినాయక చవితి రోజు గణేశుడికి ఎంతో ఇష్టమైన పచ్చి కొబ్బరితో ఈ విధంగా సింపుల్గా మనం స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఈ స్వీట్ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.